మోషే ద్వారా ఈ ప్రత్యేకమైనటువంటి విషయాన్ని రాయించాడు. అప్పుడప్పుడు కొందరిని మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం? మరి పలానాడు వచ్చాడు, ఈ గొడవ స్టార్ట్ అయింది అంటారు లేదా? పలానా ఆయన వచ్చాడు, మంచి స్టార్ట్ అయింది అంటే మనం అడుగు పెట్టినప్పుడు కొన్ని ప్రత్యేకతలు గుర్తుపెట్టుకుంటాం కదా, అంతే. ఈయన వచ్చాడు, లేకపోతే ఈమె వచ్చింది, లేకపోతే ఇతను అక్కడ అడుగు పెట్టాడు. యేసుక్రీస్తు కూడా ఈ భూమి మీద ఆయన అడుగు పెట్టినప్పుడు కొన్ని ప్రత్యేకమైన జరిగాయి. ఈవెన్ ఆయన మరణించినప్పుడు కూడా భూమి బ్రద్దలైంది, ఒక ప్రత్యేకత. కాబట్టి మానవ జీవితంలో ప్రతి ఒక్కరం కూడా ఒక ప్రత్యేకతను కోరుతాం. మరి ఎనోషు జీవితంలో సమాజం లేక మనందరము ఆయన పుట్టుక ద్వారా మనకిచ్చిన ఒక సందేశం ఏంటి? ఎనోషు జన్మించాడు, అందరిలాగానే ఎనోషు జన్మించాడు. ఎనోషు జన్మించినప్పుడు పర్టికులర్గా రాయబడింది, ఆయన పుట్టిన తర్వాత అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమాయను. ఒక రకంగా ఈయన పుట్టుక ద్వారా దేవుని యొక్క నామము హైలైట్ చేయబడింది. సో ప్రియమైన వారలారా, మన పిల్లలు ఈ భూమి మీద జన్మించడం ద్వారా దేవుని యొక్క ఘనత కొరకు వారిని వాడుకోవడం అది ఎంతైనా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ నాలుగవ అధ్యాయము మీరు జాగ్రత్తగా చదివితే నాలుగవ అధ్యాయంలో కయీను, హేబేలు, ఓకేనా, వాళ్ళ గురించి ఉంది. తర్వాత కయీను వంశం గురించి నాలుగవ అధ్యాయము 16 నుండి 24 వచనాల వరకు కయీను యొక్క 6 తరాల, కయీను నుంచి 6 తరాల జనరేషన్ గురించి చెప్పబడింది అక్కడ. కయీను నుండి కయీను కుమారుడు హనోకు, హనోకు ఈరాదు, ఈరాదు మహుయాయేలు, మహుయాయేలు మతుషాయేలు, మతుషాయేలు లెమెకు. 6 తరాల ఆ జనరేషన్. తర్వాత మొట్టమొదటి ఆరాధన, ఈ నాలుగవ అధ్యాయం జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదటి ఆరాధన గురించి గుర్తు చేస్తుంది, అర్పణలు. రెండవది నాలుగో అధ్యాయము 26వ వచనంలో మొట్టమొదటి ప్రార్థన. ఆరాధనలో ఉండే ఇంకొకటి ఏంటి? ప్రార్థన, అంతే కదా. ఆరాధన ఎలా జరిగిందో హెబ్రీ పత్రిక విశ్వాసమును గురించి చెప్పడానికి ఎంచుకున్నప్పుడు విశ్వాసంలో ప్రాముఖ్యమైనది ఏంటి? ఆరాధన. కయీను హేబేలు యొక్క అర్పణల గురించే మాట్లాడుతుంది. సో ఈ అధ్యాయంలో ఆరాధన, రెండవది ప్రార్థన.
ఈ ప్రార్థనల మధ్యలో మరి అపవాది ఎలా పనిచేస్తూ కయీను యొక్క ఫ్యామిలీని సాతానుడు ఎలా వాడుకుంటూ వచ్చాడు. ఈ నాలుగో అధ్యాయం మీరు జాగ్రత్తగా చదివితే ఆరాధన అనే దాని మీద మాట్లాడుతుంది. అది హృదయంలో నుండి రావాలి, అది సాక్ష్యానికి సంబంధించినది. ఆరాధించటం అంటే ఆరాధికుడు, ఆరాధన, అర్పణ రెండు అంగీకరించబడాలి, అంతేనా? హేబేలు యొక్క అర్పణ అంగీకరించాడు దేవుడు, కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు. అంటే ఆరాధన ఎలా ఉండాలి? ఆరాధికుడు అంగీకరించబడితే ఆరాధికుడు ఇచ్చే అర్పణ అంగీకరించబడుతుంది. అలాగైతే మనం ఇచ్చే కానుకలు దేవుడికి ఎంతమందికి అంగీకారం ఒకసారి ఆలోచించండి. అర్థమైందా? పాస్టర్ గారికి ఒకవేళ కమిటీ మాకు అంగీకారం కావచ్చేం, కానీ మనం అంగీకరించబడకుండా మన ఆరాధన అంగీకరించబడదు. రెండవది, ఈ నాలుగో అధ్యాయంలో దేవుడు మాట్లాడిన విషయాలు ఏంటంటే, సహోదరులు ఒకరి పట్ల ఒకరు బాధ్యత తీసుకోవాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, ఒకరి మీద ఒకరు అసూయపడకూడదు, కోపపడకూడదు. కానీ ఆ లక్షణాన్ని విడిచిపోయి ఏమయ్యాడు? కయీను కోపపడ్డాడు. తర్వాత ఈ నాలుగో అధ్యాయంలో నీతిమంతుల రక్తం వలన భూమి ఎలా శపించబడుతూ వచ్చింది. ఆదామవ్వలు పాపం చేశారు, దానివల్ల భూమి శపించబడింది. రెండవది హేబేలు యొక్క రక్తం. బైబిల్ అంటుంది భూమి మీద హేబేలు, నీతిమంతుడైన హేబేలు రక్తం మొదలుకొని ప్రవక్తలు చిందించిన రక్తం వరకు అంటూ మత్తయి సువార్త 23వ అధ్యాయంలో యేసు ప్రభు పరిసయ్యులతో మాట్లాడతాడు, 36, 37 వచనాలు. సో భూమి మీద నీతిమంతుల యొక్క రక్తము చిందించబడి దాని వలన భూమి ఎలాగూ శపించబడింది, ఎలాగూ భూమి శపించబడింది. అలాగనే దేవుడు లేని జీవితం, దేవుడు లేని జీవితం, దేవుడు లేనటువంటి మరి పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయో. కయీను జీవితం దేవుని సన్నిధిలో నుండి వెడలగొట్టబడి ఆయన మరి దేశదిమ్మరి అయి జీవించడం. ఎప్పుడైతే దేవుని సన్నిధికి దూరమయ్యాడో కయీను దేవుని సన్నిధికి ఎలాగ దూరమయ్యాడు? దేవుని యొక్క మరి వాక్యాన్ని నిరాకరించాడు, క్రమశిక్షణ నిరాకరించాడు, సహోదరుడి పట్ల బాధ్యతను నిరాకరించాడు. నిరాకరించి వెళ్ళిపోయినటువంటి కయీను ఒక ప్రపంచాన్ని నిర్మిస్తాడు. కయీను యొక్క వంశము మీరు జాగ్రత్త చదివితే అక్కడ ఫస్ట్ కయీను ఒక పట్టణాన్ని కడతాడు హనోకు పేరు మీద. మీరు గుర్తుపెట్టుకోండి, కయీను వంశంలో ఒక హనోకు ఉన్నాడు, షేతు వంశంలో హనోకు ఉన్నారు, ఇద్దరు డిఫరెంట్.
అలాగనే ఈయన బయటకు వెళ్ళిన తర్వాత పిల్లలు పుట్టినప్పుడు గుడారాల్లో నివసించేవారికి మూల పురుషులు వాళ్ళే. తర్వాత సితారా సానికను, అలాగనే ఇనుప పనిముట్లు, అన్నిటికీ ఇన్వెన్షన్లు కదా, అందరూ కొత్త కొత్త విధానాలు కనుగొన్న వాళ్ళంతా కయీను వంశంలోనే ఉన్నారు, కయీను వంశంలో. తర్వాత ఈ 4వ అధ్యాయము మనం చదివితే బహుభార్యత్వం. లెమెకు ఇద్దరు భార్యలను చేసుకున్నాడంట, ఆదా సిల్లా. చూడండి, చాలా మంచిగా ఎలా పిలుస్తున్నాడు వాళ్ళను. ఇతను కూడా రెండవ హత్య, తన మరి తాత ముత్తాత ఇంటాడు కయీను. ఆయన చేసిన తర్వాత ఈయన హత్య చేసి ఏం మాట్లాడుతున్నాడండి? భార్యలను ఓ ఆదా ఓ సిల్లా అంతే కదా. భార్యలను పేరుతో పిలిస్తే సంతోషంగా అనుకుంటా కదా. ఓ ఆదా ఓ సిల్లా అంటూ ఈయన ఫస్ట్ పాట ఏం పాడుతున్నాడు? నేను చెప్పే మాట వినండి. ఇక్కడేమో ఆదాము 2వ అధ్యాయంలో ఆదాము ఫస్ట్ మాట్లాడాడు కదా భార్యని గురించి, నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసం అంటే, ఇక్కడ ఈయన ఓ ఆదా ఓ సిల్లా అంటూ తన భార్యలను, లెమెకు భార్యలారా అంటూ భార్యలను అడ్రస్ చేస్తూ ఏం చెప్తున్నాడు? నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపాను, ఒక మనిషిని చంపేశాను, ఒక మనిషిని ఎందుకు గాయపరిచినందుకు చంపాను. ఒకవేళ నాకేదైనా శిక్ష వస్తే ఏడంతలు వస్తుంది, కయ్యిన దానికంటే ఏడంతలు వచ్చింది, నాకు భయం లేదు. నన్ను గాయపరిచినందుకు, నన్ను దెబ్బ కొట్టినందుకు లెమెకు కోసము 77 అంతలు వచ్చుననెను. సో నోవహు దినాలకి ముందు ఈ కయీను కుటుంబం భూమి మీద పాపము ఎలాగో విస్తరిస్తూ ఉంది, పాపము ఎలాగో విస్తరిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన రెండవ రాకడను గురించి మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది నీ రాకడకు సూచనలు అన్నప్పుడు ఏం చెప్పాడంటే యేసు ప్రభు, నోవహు దినములు వలె ఉంటుంది. నోవహు దినాలకి ముందు ఎలా ఈ భూమి మీద ఆదాము నుండి వచ్చిన పాపము మనిషి మీద ఎలా పెత్తనం చేస్తూ వచ్చింది. 4వ అధ్యాయంలో కయీను యొక్క పాపం ఎలా పెరుగుతూ వచ్చింది ఆ కుటుంబం. 26వ వచనంలో, 25, 26వ వచనంలో షేతు జననం ద్వారా మరలా దైవిక కుటుంబం, దేవుడు ఎంచుకున్నటువంటి కుటుంబం ఎలా వచ్చింది అని చెప్పడానికి 4వ అధ్యాయాన్ని 5వ అధ్యాయాన్ని ప్రక్కపెట్టి మనం చదవాలి.
కయీను కుటుంబము ఇదిగో దేంట్లో ఎదుగుతున్నారు వాళ్ళు? బహుభార్యత్వము, కవిత్వము, లోహ నిర్మాణ కార్యకులు, సంగీతము, పశువుల కాపర్లు, గుడారాలు, కట్టడాలు, ఇవన్నీ ఈ కుటుంబంలో విస్తరించారు వాళ్ళు. అంటే కళలు, సంస్కృతి, సంపద, కళలు, సంస్కృతి, సంపద, కొత్త కొత్త కనిపెట్టడం, విజ్ఞానం ఈ కయీను యొక్క మరి వారసత్వంలో నుండి ప్రవేశిస్తూ వచ్చింది. అందుకే యేసు ప్రభు చెప్పాడు, నోవహు దినాలు ఎలా ఉంటాయంట, జనులు జలప్రళయానికి ముందు తినుచు, త్రాగుచు, అమ్ముచు, కొనుచు, పెళ్ళాడుచు, పెళ్లికియ్యబడుచు ఉండిరి. సో ప్రియమైన వారలారా, ఈ రోజున్న దినాలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ రోజున్న ప్రపంచం కూడా ఈ కయీను దినాల్లో ఉన్నట్టుగా, నోవహు దినాల్లో ఉన్నట్టుగానే మనం కూడా ఉంటున్నాం కదా. ఈరోజు కొత్త కొత్త ఆలోచనలు, టెక్నాలజీ ఏం పెరిగిపోయింది, క్రొత్త కొత్త ఆలోచనలు, క్రొత్త కొత్త ఈ కనిపెట్టబడుతున్నాయి. ఇక చెప్పాను కదా, ఫ్యామిలీ లైఫ్, కుటుంబ వ్యవస్థ కంప్లీట్గా పతనమైపోయింది. బహుభార్యత్వము స్థానంలో ఇప్పుడు ఇక ఏమైపోయింది, అదన్నా ఒక రకంగా ఒక భద్రత ఉంటుంది. ఇప్పుడంతా సహజీవనాలు, అంతేనా? సహజీవనాలు, ఇష్టాయిష్టాలు. ఈవెను ప్రభుత్వం కూడా ఎంత వీటికి సపోర్ట్ చేస్తూ ఓయూ రూమ్స్ అంట, ఓయూ రూమ్స్ ఏదో. సో ప్రభుత్వాలు కూడా ఎంత వీటికి సపోర్ట్ చేస్తూ ఫ్యామిలీ రిలేషన్స్, యవన బిడ్డలు, ఫ్యామిలీస్ ఎంత పతనమవుతూ ఉన్నాయో, పతనమవుతున్నాయి. పాపము ఈ భూమి మీద ఎలా మరి ఎదుగుతూ వచ్చింది, ఎదుగుతూ వచ్చింది. అలాగనే చిన్న చిన్న విషయాలకు కూడా చంపుకోవడం, అంతేనా? గాయపరిచినందుకు లేదా అతన్ని కొట్టినందుకు కూడా చంపాడంట. ఎంత ఘోరం కదా, కొట్టినందుకు, గాయపరిచినందుకు. అసలు మనిషిని చంపడం, మర్డర్, తర్వాత బహుభార్యత్వం, పవిత్రత లేని వివాహ కుటుంబ వ్యవస్థ, మనుషుడు మరియు విజ్ఞానములో ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నాడు, ఉన్నతంగా ఎదుగుతూ ఉన్నారు. మొదటి కొరింథీ 7:31లో పౌలు అంటాడు, ఈ లోకపు నటన గతించుచున్నది. సో ఈ అధ్యాయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే కయీను కుటుంబము దేవుని సన్నిధికి దూరమైపోయి వారి యొక్క కోపము, మరి దేవుని యొక్క తీర్పు మరణం, నరహత్య, తర్వాత పవిత్రత లేని జీవితం, ఇవన్నీ వారు మరి ఒక చెడ్డ చరిత్ర. ఈ కయీను 6 తరాలు అంటే ఆదాముతో పోల్చుకుంటే 7 తరాల చెడ్డ చరిత్ర గురించి 4వ అధ్యాయం 16 నుండి 24 వచనాల్లో రాయబడుతుంది. అందుకే ప్రభు జ్ఞాపకం చేస్తాడు, అంత్య దినాల్లో కూడా నోవహు దినాలను పోలి ఉంటాయి. ఈరోజు కూడా మనం దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో మరి విస్తరిస్తున్నటువంటి ఈ ప్రపంచములో ఎంత విజ్ఞానం పెరుగుతుందో అంత చెడు కూడా విస్తరిస్తుంది. సెల్ ఫోన్ ఈరోజు మానవాళిని సమూలంగా నాశనం చేసేస్తా ఉంది. సంబంధాలు లేవు, విలువలు లేవు, చూడకూడని అన్నీ చూడడం, ఏమి చేస్తుందో. ఇంక ఇప్పుడు ఏదో A1 వచ్చిందంట కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో మనిషిని ఎంత పతనానికి నడిపిస్తుందో. కాబట్టి పాపము ఈ 4వ అధ్యాయంలో కయీను దేవుని యొక్క కృపలను మరి వ్యర్థపరుచుకొని దేవుని నుండి దూరం అయిపోయి అవిధేయత, నిర్లక్ష్యము, హత్య, అసూయ ఇవన్నీ ఆ కుటుంబంలో పెరిగిపోయి ఒకటి నిర్మించుకుంటూ నిర్మించుకుంటూ వస్తూ ఉన్నప్పుడు దేవుడు 4వ అధ్యాయంలో మరి 25, 26 వచనాల్లో ఆ కయీను యొక్క వారసత్వంలో, కయీను యొక్క వంశములో ఏమి లేవు? ప్రార్థన లేదు, దేవుడి భయం లేదు, దేవుని సన్నిధి లేదు. అలాంటి పరిస్థితులలో ఆ నిశ్శబ్దాన్ని, ఆ దేవుడు లేని తనాన్ని బ్రేక్ చేస్తూ ఈ ఎనోషు, షేతు, ఎనోష్. బైబిల్ అందుకే చెప్తుంది, ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించిననుకొని అతనికి షేతు అని పెడుతుంది. షేతునకు కూడా కుమారుడు పుట్టాడు, అతనికి ఎనోషు. షేతునకు కుమారుడు పుట్టినప్పుడు ఎనోషు అని పేరు పెట్టి మరి ఆయనకు క్రొత్త ప్రారంభం ఆయనతో ప్రారంభమైంది. దైవిక ప్రారంభం అక్కడి నుంచి మళ్ళా దేవుడు విస్తరిస్తున్నటువంటి ఆ చెడులో నుండి ఒక క్రొత్త తరాన్ని దేవుడు మరలా తీసుకొని వచ్చాడు. ఎనోషు పుట్టినప్పుడు ఏమైంది? ప్రార్థన ప్రారంభమైంది. తర్వాత 5వ అధ్యాయానికి వచ్చినప్పుడు మళ్ళీ ఇద్దరి గురించి చెప్తాడు అక్కడ. హానోకు ఏమయ్యాడు? దేవునితో నడిచాడు, దేవునితో నడక ప్రారంభమైంది. మూడవది నోవహు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 7 వచనంలో ఉంటుంది. ఇదివరకు చూడని సంగతులు, ఇదివరకు ఎరుగని సంగతులను విశ్వసించి దేవుని యొక్క సన్నిధానములో దేవునికి లోబడి దేవుడు చెప్పినట్టుగా నోవహు ఓడను సిద్ధం చేశాడు. ఆయన గురించి రాయబడిన మాట ఏంటి అంటే 6వ అధ్యాయము 8వ వచనములో నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. ఈ నోవహు, హనోకు, ఎనోష్, షేతు వంశం. మీరు జాగ్రత్తగా ఈ అధ్యాయాలు చదివితే రెండు విరుద్ధమైనటువంటి కుటుంబాల గురించి రాస్తా ఉన్నాడు. హానోకు కుటుంబం, రెండవది షేతు కుటుంబం. రెండు కుటుంబాల గురించిన చరిత్ర అది. ఒకే తల్లికి ఆదాముకు పుట్టారు వీళ్ళిద్దరూ. ఆదామవ్వలకు జన్మించారు. కానీ రెండు కుటుంబాలు రెండు భిన్న ధృవాలుగా, రెండు భిన్న ధృవాలుగా, రెండు విభిన్న ప్రపంచాలుగా. కయీను కుటుంబం దేవుడు లేని ప్రపంచాన్ని నిర్మించారు. వాళ్ళు కూడా సంస్కృతిని, ఒక ప్రపంచాన్ని నిర్మించారు. కానీ అదేంటది? దేవుడు లేని ప్రపంచం, మనిషికి విలువ లేని ప్రపంచం, చంపుకోవడం, హత్య, బహుభార్యత్వం, కోపం, అసూయ. అందుకనే కయీను గురించి బైబిల్ అంతటిలో రాయించినప్పుడు పత్రికల్లో కయీను మార్గము పోకూడదని చెప్పాడు కదా. కయీను వలె మీరు ఉండకూడదు, వారు కయీను వలె ఉండొద్దు అని చెప్పాడు. సో కాబట్టి 4వ అధ్యాయంలో కయీను యొక్క వంశం, కయీను యొక్క కుటుంబం ఎలా దేవుడు లేకుండా ఎదిగారు. ఆ దేవుడు లేని ఆ పరిస్థితుల్లో దేవుని కొరకు దేవుడు ఎలా మరలా ఒక కుటుంబాన్ని, షేతును, ఎందుకంటే షేతులో నుండి నోవాహు, అబ్రహాము వీళ్ళందరూ కూడా ఇక్కడ నుండి వచ్చిన వాళ్ళే. సో దేవుడు ఈ షేతు యొక్క మరి ఫ్యామిలీని దేవుడు ఎంచుకొని ఆయన నుండి అబ్రహాము, షేతు. మీరు లూకా సువార్త 3వ అధ్యాయం కూడా చూస్తే మానవ చరిత్రను దైవికంతో పోలుస్తూ మొదటి ఆదాము దేవుని కుమారుడు అని చెప్పినప్పుడు ఆదాము చివరి వచ్చిన 38, 3వ అధ్యాయం 38 వచ్చిన ఆదాము దేవునికి కుమారుడని, ఆదాము కుమారుడు షేతు అని, షేతు కుమారుడు ఎనోష్. అంటే విశ్వాసపు వారసత్వాన్ని తీసుకురావడానికి యేసుక్రీస్తు ప్రభు కూడా ఆదాము నుండి వచ్చాడు. అయితే ఆదాము నుండి వచ్చినప్పటికీ కయీను వంశము కాదు.
ఆయన షేతు కుటుంబములో నుండి వచ్చాడు. దేవుడు లేనటువంటి వంశములో నుండి రాలేదు. దేవుని వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అది.